నలభై రెండు శాతం తెలంగాణ విద్య ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్ బిల్లు కార్యాచరణపై బీసీ రాజ్యాధికార సమితి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు దాస్ సుమేష్ సురేష్ గారికి, కార్యక్రమానికి విచ్చేసిన నా తోటి ఉద్యమకారులు కోలార్ జనార్దన గారికి, నీలం వెంకటేశ్వర గారికి, సూర్యనారాయణ గారికి, పద్మావతి గారికి, అలాగే రాజ్యాధికార కార్యవర్గ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున శుభాభివందనాలు. మిత్రులారా, నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించి గవర్నరు ఆమోదం కొరకు గవర్నర్కు వద్దకు పంపించడం జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మేము ఈ బిల్లును తీసుకొని గవర్నర్ ఆమోదం తర్వాత అఖిలపక్ష సభ్యులను తీసుకొని ఢిల్లీ వెళ్ళి కేంద్రం ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తామని చెప్పారు. మరి చెప్పిన కొద్ది కాలానికే దీనికి రాజకీయ రంగు పులిమి ఎందుకు దాన్ని అనవసరమైన విషయంగా తీసుకొని చెలో ఢిల్లీకి పంపించాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నా. తెలంగాణ బిల్లు గవర్నర్ వద్ద ఉంది, గవర్నర్ దానికి ఆమోదం పొందలేదు. పొందని బిల్లుకు, తెలంగాణ ప్రభుత్వం పంపించని బిల్లుకు మరి కేంద్ర ప్రభుత్వం ఎలాగా ఏ రకంగా ఆమోదించాలనో, మరి పార్లమెంట్లో ఏం పెట్టాలనో మరి ఈ కాంగ్రెస్ పెద్దలే చెప్పాలి. మేము కాంగ్రెస్ పెద్దలకు కానీ ఇటు బీజేపీ పెద్దలకు కానీ ఎవరికి వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు. మేము బీసీల పక్షాన బీసీలకు న్యాయంగా రావాల్సిన వాటా కోసం పోరాడుతున్న ఉద్యమ సంస్థలు. మీరు న్యాయంగా కుల సంఘాలు కులగణన చేశారు, సంతోషం. దాన్ని బేస్ చేసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు చేశారు. కానీ అనవసరంగా దానికి రాజకీయ రంగు పులిపి దానికి పొలిటికల్ బ్లేమ్ గేమ్కి మొదట తెరదీసి బీజేపీ పైన కాంగ్రెస్ పైన ఒకరిపైన ఒకరు అను అనుకోవాల్సిన సమయం కాదు ఇది. ఎన్నో ఏళ్ళ కల ఇది. మాకు రావాల్సిన వాటా కోసం ఉద్యమించిన తర్వాత మాకు న్యాయంగా దక్కిన బిల్లు ఇది. మరి ఆ దక్కిన బిల్లులో మీరు అనవసరమైన గందరగోళాన్ని సృష్టించి బీసీల మధ్యన, బీసీ సంఘాల మధ్యన అపోహలు సృష్టించి అనవసరమైన గందరగోళానికి గురి చేయొద్దని ఈ వేదిక ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మీరు గవర్నర్ ఆమోదం పొందడానికి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళండి. గవర్నర్ బిల్లు ఆమోదం పొందిన తర్వాత అఖిలపక్ష సభ్యుల్ని, బీసీ సంఘాలను తీసుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం. మేము గతంలో కూడా అనేక మీటింగ్లో చెప్పాము, ఆర్ కృష్ణ గారు కూడా చెప్పారు. తెలంగాణ ఎక్కడైతే తమిళనాడులో నైన్టీన్ నైంటీ ఫోర్ తెలంగాణ మన తమిళనాడు రిజర్వేషన్ బిల్లు కొరకు తమిళనాడు ప్రభుత్వం అక్కడ ప్రతిపాదితమైన బిల్లును ఆమోదించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఈ బిల్లును నైన్త్ షెడ్యూల్లో పెట్టి మాకు న్యాయ పరిరక్షణ ఇచ్చేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదలమని చెప్పి అక్కడ ఉండి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకురావ తీసుకొచ్చారు. ఇక్కడ అక్కడ బ్రహ్మాండంగా తమిళనాడులో రిజర్వేషన్లు అమలవుతున్నాయి. మరి అలాంటి ప్రక్రియ మనకు ఆల్రెడీ ఒక ఉదాహరణగా, మనకు ఒక ఎగ్జాంపుల్గా ఉన్న తర్వాత కూడా, ఇలా చేస్తే జరుగుతుందో తెలిసిన తర్వాత కూడా ఇలాంటి రాజకీయ రంగు పులిమి దీనికి అనవసరంగా బీసీలను బలి చేయాల్సిన అవసరం లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పుడు జరిగిన బిల్లులో నలభై రెండు శాతంలో రాజకీయ రిజర్వేషన్లు, సామాజిక రిజర్వేషన్లు, ఆర్థిక రిజర్వేషన్లు. సామాజిక రిజర్వేషన్లు అనేవి article two forty three D six ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. మిగతా ఆర్థికపరమైన ప్రయోజనాలు అందించే విద్యా, ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. మరి మీరు మీ పరిధిలో ఉన్న రాజకీయ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల రిజర్వేషన్లకు మీరు ఆ బిల్లును ఆమోదించి స్థానిక సంస్థల రిజర్వేషన్ నోటిఫికేషన్లు ఇవ్వండి. ఎవరు అడ్డుకున్నారు? ఒకవేళ అడ్డుకుంటే మీరు ఏం చెప్తున్నారు? తరచుగా కోర్టుగా కోర్టులో వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కోర్టుకు వెళ్తే మనం కోర్టును వాళ్ళకి సవ్యమైన సమాధానం ఇవ్వడానికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా మనం రిజర్వేషన్ బిల్లు తీసుకున్నాం. డెడికే కులగణన జరిగింది మన దగ్గర. మనం ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది ఫార్టీ వన్ దానికి మీ దగ్గర నివేదికలు ఉన్నాయి, బీసీ కమిషన్ ఉంది, డెడికేటెడ్ కమిషన్ ఉంది. మరి ఇంత న్యాయ సంబంధమైన ప్రగడబందీగా కుల సమ కులగణన కూడా జరిగింది. మరి ఇవన్నీ మీ దగ్గర ఉన్న తర్వాత కోర్టులు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడు దానికి సంబంధించిన న్యాయ సంబంధమైన బలమైన ఆధారాలు ఉండాలని చెప్తాయి. మరి అలాంటి బలమైన ఆధారాలను ఆల్రెడీ మనం కులగణన ద్వారా రూపొందించుకున్నాం, నివేదికలు ఉన్నాయి. మరి ఎందుకు భయపడాల్సిన అవసరం ఉంది? మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం ఈ తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలకు ఇవ్వదలిస్తే మీరు బిల్లును సవ్యంగా రెండు రకాలుగా విడదీసి సామాజిక రిజర్వేషన్లు, ఆర్థిక రిజర్వేషన్లు, సామాజిక రిజర్వేషన్ల కోసం ఇమ్మీడియట్గా మీరు ఆ బిల్లును ఆమోదించి చట్టం చేసి ఎలక్షన్ నోటిఫికేషన్లు ఇవ్వండి. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో ఆ బిల్లును మనం తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రజా సంఘాలు, అఖిలపక్ష సంఘాలు అన్నీ ఉన్నాయి, మీ వెంట నడుస్తామని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయం, నిన్న కిషన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతూ మేము బీసీ రిజర్వేషన్ బిల్లులో బీసీలలో ముస్లింలను యాడ్ చేయడం కాబట్టి యాడ్ చేశారు కాబట్టి మేము బిల్లును ఆమోదించమంటున్నారు. అయ్యా, మీరు గుజరాత్లో పదిహేను సంవత్సరాలు పరిశాల పరిపాలించారు, మీరు అక్కడ చెక్ చేసుకోండి. నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచే బీ ముస్లిమ్స్లని ఓబీసీలో కలిపిర్రు. మరి మీరు పరిపాలించిన రాష్ట్రాల్లో ఒక రకంగా, కేంద్రంలో ఒక రకంగా, రాష్ట్రంలో ఒక రకంగా మాట్లాడతారా? ఒకవేళ మీకు అబ్జెక్షన్స్ ఉంటే తెలంగాణ అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు వచ్చిన రోజే మీ అబ్జెక్షన్లు చెప్పాల్సి ఉండే. మీరు అక్కడ ఇక్కడ ఆమోదించి జాతీయ స్థాయిలో ఆమోదించారని అడిగితే లేదు లేదు మాకు బీసీలో ముస్లింలను కలిపిర్రు, మేము మత రిజర్వేషన్కు వ్యతిరేకం. ఏం చిన్నపిల్లల వ్యవహారం అనుకుంటున్నారా మీరు? నిన్న ఒక మీడియా మిత్రులు అడిగారు, మరి మీరు తెలంగాణ అసెంబ్లీలో ఎట్లా ఒప్పుకున్నారు ఈ బిల్లును అని చెప్పేసి. లేదు లేదు మిత్రుల కోరిక మేరకు మేము అక్కడ అంగీకరించినాం అంటారు. మిత్రుల కోరిక ఏం అసలు? మిత్రుల కోరిక ఏంది అసలు? ఏం చిన్నపిల్లల వ్యవహారం ఇది? ఏమన్నా చాక్లెట్లు బిస్కెట్లు పంచుతున్నామా? అది ఇంత సీరియస్ అయిన రిజర్వేషన్ బిల్లు పైన రాష్ట్రంలో ఒక మాట, కేంద్రంలో ఒక మాట మాట్లాడేది ఏంది అసలు? మీకు నిజంగా బీసీలకి బీసీల పైన ఏమాత్రం శ్రద్ధ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా మీరు బీసీలతో రాజకీయ ఆటలు ఆడుకోవద్దు. రాష్ట్ర పరిధిలో జరగాల్సినవి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో జరగాల్సినవి కేంద్ర ప్రభుత్వంలో జరగాలని, లేని పక్షంలో బీసీలంతా ఏకమై దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.